యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ప్రతి సమయములలో, ప్రతి సందర్భాలలో ప్రభు మనల్ని కాపాడుకుంటూ తన మార్గంలో నడిపిస్తూ వస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు చాలా మంది కూడా తమకిష్టం వచ్చిన మార్గాలలో నడుస్తూ, తమ ఆలోచన ప్రకారం నడుచుకుంటూ, దేవునిని తృణీకరిస్తూ లేదా దేవుని మార్గాలు పక్కకి పెడుతూ, మనము కోరినటువంటి, మనము ఇష్టపడినటువంటి మార్గములలో వెళ్తూ ప్రమాదాలకు అలాగే అనేకమైనటువంటి వాటిలలో ఇరుక్కుపోతున్నాము, కృంగిపోతున్నాము. దేవుడు నిన్ను తన మార్గంలో నడిపించుట కొరకు ఈరోజు కూడా ఒక శ్రేష్టమైనటువంటి వాక్యముతో మాట్లాడబోతున్నాడు. ఏంటి ఆ వాక్యం అంటే, దావీదు కీర్తన 143వ దావీదు కీర్తన 6వ వచనంలో ఒక మాట ఉంటుంది. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ప్రియమైన సహోదరి సహోదరుడా, వాక్య భాగాన్ని మనము గమనించగలిగినట్లయితే అందులో ఉన్నటువంటి వివరణ, అందులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, నీ తట్టు నేను చేతులెత్తుచున్నాను, ఎండిపోయినటువంటి భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అని భక్తుడైనటువంటి దావీదు దేవునితో మాట్లాడుతున్నటువంటి సందర్భం కనపడుతూ ఉంటుంది. చూడండి సహోదరి సహోదరుడా, నీ తట్టు నా చేతులెత్తుచున్నాను అని దావీదు దేవుని తట్టు మాత్రమే చేతులెత్తి దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అక్కడ కనబడుతూ ఉంటుంది. మరి అతని జీవితం ఎలా ఉందంటే, ఎండిపోయినటువంటి భూమి వలె అతని జీవితం కనబడుతున్నట్టుగా ప్రభు ఎదుట చెప్పుకుంటున్నాడు. వాస్తవానికి గమనించగలిగినట్లయితే దావీదు మహారాజు అండి, గొప్ప రాజు, ఎంతో ధనము వైభోగము కలిగినటువంటి వ్యక్తి, ఎంతో ఆస్తి స్థిరాస్తులు కలిగినటువంటి వ్యక్తి. అయితే అంత ఆస్తి, అంత హోదా, అంత బంగారు, అంత వజ్రాలు వైడూర్యాలు కలిగినటువంటి దావీదు తనకు తానుగా ఏ విధంగా పోల్చుకుంటున్నాడంటే ఎండిపోయినటువంటి భూమిగా పోల్చుకుంటున్నాడు. ఎందుకు దావీదు ఎండిపోయినటువంటి భూమిగా పోల్చుకుంటున్నాడంటే, తనకు భౌతికంగా అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి, భౌతికంగా ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, ఆ యొక్క రాజ నగరము ఉంది, పరిపాలించుటకు అన్నీ ఉన్నాయి. కానీ తన వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎండిపోయినటువంటి స్థితిలో, దిగజారిపోయినటువంటి స్థితిలో, కృంగిపోయినటువంటి స్థితిలో, బాధపడుతున్నటువంటి స్థితిలో, ఎవరి వైపు చూడాలో, ఎవరిని మార్చాలో అని తెలియని పరిస్థితిలో తను ఉండిపోయినట్టుగా అక్కడ వర్ణిస్తున్నాడు భక్తుడు దావీదు. నా జీవితం ఎండిపోయినటువంటి భూమి వలె ఉందయ్యా, ఒక్కసారి కరుణించు, నీ తట్టు నా చేతులెత్తుచున్నాను, నీ తట్టే నేను చూస్తున్నాను. ఎందుకు ఇంత మాట అనవలసిన సందర్భము అక్కడ ఎదురైందంటే, దావీదండి అన్నీ ఉన్నప్పటికీ నెమ్మది లేదండి. దావీదుకి లోపట నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. ఎందుకు సమాధానం లేదు, ఎందుకు సంతోషం లేదు, ఎందుకు ప్రశాంతత లేదంటే, తన జీవితం మొత్తం కూడా గమనించగలిగినట్లయితే మొదటగా తన మామగారు తనను వెంబడిస్తున్నట్టుగా, రెండవదిగా తన పిల్లలే తనకు శత్రువులుగా మారినట్టుగా, ఇలా చెప్పుకుంటూ పోతే తను ఎప్పుడు కూడా నెమ్మది కలిగినట్టుగా మనం చూడనే చూడలేదండి, చూడలేదు. దావీదు నెమ్మదిగా ఉన్నట్టుగా చూడడం లేదు. సొంత కన్న కొడుకే తన తండ్రిని తరుముతూ ఉన్నాడు, సొంత మామనే తన అల్లుని తరుముతూ ఉన్నాడు. అందుకనే ఎక్కడికి వెళ్ళినా నెమ్మది లేదు, ఏ చోటుకి వెళ్ళినా ప్రశాంతంగా లేదు, ఏ చోట దాగి ఉన్నా నిద్ర పట్టడం లేదు. అందుకనే తనకు తానుగా ఏమని పోల్చుకుంటున్నాడంటే ఎండిపోయిన భూమి వలె పోల్చుకుంటున్నాడు. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, కొంతమంది జీవితాలు గనుక గమనించగలిగినట్లయితే అన్ని ఉన్నా, అందరు ఉన్నా, అన్ని చేసినా సరే లోపట నెమ్మది అనేది కరువైపోతుంది, సమాధానం అనేది ఉండడం లేదు, సంతోషం అనేది ఉండడం లేదు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఆ కష్టాలు బట్టి. సహజమే, అన్ని ఉన్నాయి, కానీ తన పిల్లలు తన మాట వినడం లేదని, తన భర్త తన మాట వినడం లేదని, తన భార్య తన మాట వినడం లేదని. చూడు, తినడానికి ఉన్నా, మంచి ఇండ్లు ఉన్నా, మంచి కార్లు ఉన్నా, మంచి ధనవంతుడై ఉన్నా, అన్ని ఉన్నా కానీ లోపట నెమ్మది లేదు. నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉందండి. ఆ కుటుంబంలో చాలా ఆస్తులు ఉన్నాయి, మంచి ఉన్నతమైన స్థితి కలిగి ఉన్నటువంటి కుటుంబం అండి. అంత స్థితిని కలిగి ఉన్నటువంటి కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. ఎప్పుడో ఒక మాట అనుకున్నాడు, ఆ మాటను పట్టుకొనే ఈ రోజు వరకు కూడా ఆ తల్లి పిల్లల మధ్య మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు, సమాధానంగా కలిసి తినడం లేదు, సంతోషంగా ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు. ఎవరికి వారుగా ఉన్నారు, ఎవరికి వారుగా చేస్తూ ఉన్నారు. కారణం ఎప్పుడో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన.
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీ విషయంలో కూడా నువ్వు సమాధానంగా ఉండలేకపోతున్నావు, సంతోషంగా ఉండలేకపోతున్నావు, నెమ్మదిగా పడుకోలేకపోతున్నావు, ప్రశాంతంగా తినలేకపోతున్నావు. ఏంటికి తినలేకపోతున్నావు, ఎందుకు ఉండలేకపోతున్నావు అంటే, ఇదిగో నీకు సమాధానం కరువైపోయింది, నిన్ను వేధిస్తున్న సమస్య అలా ఉంది, అన్ని ఉన్నా అందరు ఉన్నా ఇంకా ఏదో తెలియని పరిస్థితి. అందుకనే దావీదు భక్తుడు తన జీవితాన్ని ఎండిపోయినటువంటిగా భూమి వలె దేవుని ఎదుట పోల్చుకుంటున్నాడు. సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని తట్టు చేతులెత్తినట్లయితే, నువ్వు దేవుని తట్టు తిరిగినట్లయితే, నువ్వు దేవుని తట్టు తిరిగి ప్రార్థించగలిగినట్లయితే, మరలా దేవుని సహాయాన్ని కోరినట్లయితే, నువ్వు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ స్థితిగతులలో ఉన్నావో, ఎలాంటి ఆ యొక్క పరిస్థితులు అనుభవిస్తున్నావో, ఎలాంటి దుఃఖము చేత కన్నీళ్ళ చేత వేదన పడుతున్నావో, ఏ సమస్య చేత కృంగిపోయినావో, ఆ సమస్య నుండి, ఆ దుఃఖము నుండి, ఆ వేదన నుండి, ఆ యొక్క భయంకరమైన వ్యాధులలో నుండి, కష్టాలలో నుండి నా ప్రభు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను విడిపించి తప్పించబోతూ ఉన్నాడు. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవుని తట్టు చేతులెత్తి, దేవుని తట్టు తిరిగి దేవునిలో నువ్వు ప్రార్థించాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని తట్టుకు తిరుగు, దేవుని పాదాలను పట్టుకొని ప్రార్థించు. నువ్వు ఏ పరిస్థితులలో సమాధానాన్ని కోల్పోయావో, సంతోషాన్ని కోల్పోయావో, ధనమును ఆస్తిపాస్తులను కోల్పోయావో అన్నిటిని తిరిగి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని మరలా చిగిరింప చేయబోతున్నాడు. మరలా ఫలభరితమైనటువంటి బ్రతుకును దేవుడు ఇవ్వబోతున్నాడు. అయితే దావీదు ఎంతటి వైభవం కలిగినా, ఎంతటి రాజుగా నిలబడి ఉన్నా, అతను దేవుని ఎదుట ఎండిపోయిన భూమి వలె పోల్చుకుంటూ ప్రార్థిస్తున్నారు. నువ్వు కూడా ఉద్యోగం చేస్తున్నా, లేదా పెద్ద వ్యాపారం చేస్తున్నా, ఉన్నత స్థితి కలిగి ఉన్నా, పెద్ద సంపన్నుడవైనా నీవు సమాధానం లేకపోతే ఈరోజు నువ్వు ఎండిపోయిన భూమి వలె, దావీదు వలె నువ్వు ప్రార్థించగలిగినట్లయితే నీ ఎండిపోయిన జీవితాన్ని దేవుడు మరలా చిగురింప చేస్తాడు. అందుకొరకే దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకొని, దేవుని మీద నువ్వు నమ్మకం పెట్టుకొని ప్రార్థించు. నిశ్చయముగా నా దేవుడు నీ ఎండిపోయిన జీవితాన్ని బాగు చేసి, ఫలింపచేసి, చిగురింపచేసి మరలా సంతోషము, ఆనందము, సమాధానము కలగజేయునుగాక. ఆమెన్, ఆమెన్. అయితే నాతో కలిసి ప్రార్థనలో మీరు పాల్గొన్నట్లయితే మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. ఈరోజు మీరు అనుగ్రహించినటువంటి ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. అయ్యా, ఎండిపోయినటువంటి జీవితము కలిగినటువంటి అనేకులను నీవు చిగురింపచేయి, సమాధానపరచు, సంతోషపరచు దేవా.
వారికి ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు తొలగించు, వారిని దీవించండి. అలాగే ఈ వీడియో అనేకులు చూసేటట్టుగా సహాయం చేయండి. వేల ప్రజలు చూసి ఆత్మీయుల బలపడుటకు కృప చూపించు, దయ చూపించమని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొక్కసారి మీ ఎండిపోయినటువంటి మీ జీవితాన్ని దేవుడు చిగిరింపచేసి, ఫలింపచేసి, సమాధానముతో, సంతోషముతో, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో దేవుడు మిమ్మల్ని నిలబెట్టునుగాక. ఆమెన్, ఆమెన్.